వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థలు సంయుక్తంగా గురువారం ప్రముఖ స్వాతంత్ర సమరయోధురాలు, కవయిత్రి సరోజినీ నాయుడు 176వ జయంతి మరియు ప్రపంచ రేడియో దినోత్సవ వేడుకలు శ్రీకాకుళం గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో ఘనంగా నిర్వహించారు. మహిళల విద్యాభివృద్ధికి, హక్కుల పరిరక్షణ కోసం, సామాజిక న్యాయం కోసం పోరాడే ఉక్కు మహిళగా పేరుగాంచారు. ఆమె జన్మదినాన్ని జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం స్టార్ వాకర్స్ క్లబ్ సారథ్యంలో జరిగే ఈ వేడుకల్లో సీనియర్ నడక సంఘాల సభ్యులు రాంబాయ్, గేదెల లక్ష్మీలను సత్కరించారు. మహిళలను గౌరవించే సాంప్రదాయం స్టార్ వాకర్స్ క్లబ్కు ఉందని, అందులో భాగంగా ఈ రోజు జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలను సత్కరించుకున్నామని స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గుడ్ల జగ్గారావు, బివి రవిశంకర్, ఎస్ జోగినాయుడులు అన్నారు.
సరోజినీదేవి చట్టోపాధ్యాయ నాయుడు గారి జన్మదినం కూడా. ఆవిడ 1879 అక్టోబర్, సారీ, ఫిబ్రవరి 13న ఇదే రోజు జన్మించింది. ఆవిడ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కూడా చేశారు. ఇప్పుడు చాలా పార్టీలు ఉన్నాయి. స్వాతంత్రం రాకముందు ఒకే ఒక పార్టీ, ఇండియన్ కాంగ్రెస్ నేషనల్. దానికి మహిళా అధ్యక్షులుగా అప్పుడులో గాంధీ గారు నియమించారు. అలాగే ఆయనకి ఇండియన్ నైటింగేల్ అనే అవార్డు కూడా మహాత్మా గాంధీ గారు స్వయానా ప్రకటించారు. ధైర్య సాహసాలకు ఆవిడ ఒక రచయిత. అదేవిధంగా స్వాతంత్ర సమరయోధుల ఉద్యమంలో చాలా క్రియాశీల పాత్ర పోషించింది. ఉక్కు మనిషిగా మనం లేడీ ఉక్కు మనిషిగా కూడా భావించవచ్చు. స్వాతంత్రం రావడానికి అందరిలో ఆవిడ కూడా ఒక ముఖ్య పాత్ర వహించి మనం ఈ రోజు ఎంత స్వేచ్ఛగా బ్రతుకుతున్నామంటే వాళ్ళు చేసిన త్యాగాలకే నిదర్శనం.
అదే మరి ఇది ఒకటి కలిసి వచ్చింది. ఏంటి? మన ప్రీతమ కీర్తిశేషులు సరోజినీ నాయుడు గారు, ఆవిడ కూడా అద్భుతమైన సేవ చేశారు ప్రజలకి. అలాగే ఆవిడ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్గా, ఇండియన్ కాంగ్రెస్ నేషనల్లో కూడా ఆయన అధ్యక్షులుగా పనిచేశారు. మరి ఆవిడకి Lamp of the night, Lady with the Lamp అని బిరుదు కూడా ఇవ్వడమైంది. అటువంటి సేవకులు మన దేశంలో ఉండబట్టి మన దేశానికి స్వతంత్రం ఆ రోజుల్లో రాగలిసింది. మరి అటువంటి గొప్ప వ్యక్తిని, ఒక లేడీ వ్యక్తిని, ఇక్కడ ఇద్దరు లేడీస్ని తలుచుకుని, వారికి ఆవిడ తలుచుకుని వీరు సన్మానం చేయడం అనేది నిజంగా మన స్టార్ వాకర్స్ క్లబ్ మంచి కార్యక్రమాన్ని నేను భావిస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఆహ్వానిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.